హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? ఈ ఫ్లవర్స్ మీకేంటో తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అదేనండి రణపాల. ఇది రణపాల అని చెప్పేసి అని మీకు తెలుసు కదా. అయితే వీటికి ఫ్లవర్స్ వస్తాయని నాకు తెలీదు. చాలా బాగున్నాయి ఫ్లవర్స్. మనకు ఈ రణపాల యూజెస్ చాలా మందికి తెలుసు, తెలియని వాళ్లకు చెప్తున్నాను. ఈ రణపాల యూరినరీ ప్రాబ్లమ్స్కి చాలా యూజ్ అవుతుంది. ఇంకా ఏదన్నా బ్లాడర్లో ఏమన్నా ఇష్యూస్ అవి ఉన్నా కూడా స్టోన్స్, పెద్ద పెద్ద స్టోన్స్ను కూడా కరిగించే శక్తి దీనికి ఉంది. చాలామంది చెప్పారు, నాకు కొంచెం యూరినరీ ప్రాబ్లం ఉండే, బ్లాడర్లో ఇష్యూ ఉంటే నేను దీన్ని యూజ్ చేశాను, నాకు చాలా రిజల్ట్ ఇచ్చిందండి.
నేనైతే.
నేను దీన్ని తొందరగా రిజల్ట్ ఇవ్వాలంటే కూడా ఎలా కూడా నేను చెప్తాను. దీన్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసానంటే, ఇప్పుడు మనం దీన్ని ఆకును తీసుకొని డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. చాలా బాగుంటుంది, కొంచెం పుల్లగా అలా ఉంటుంది. దీన్ని ఈజీగానే తినగలుగుతాము, తినేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండయి. అయితే దీన్ని డైరెక్ట్గా తినలేని వాళ్ళు, తినబుద్ధి కాని వాళ్ళు ఒక మూడు నాలుగు ఆకులను తీసుకొని చిన్న మిక్సీ జార్లో కొన్ని ఇంత చిన్న గ్లాస్లో సగం వాటర్ పోసి దీన్ని మొత్తం చిన్న చిన్న ముక్కలు చేసి బ్లెండ్ చేయాలి. బ్లెండ్ చేసి వడగట్టి మనకు ఒక పావు గ్లాసు వాటర్ లాగా వస్తుంది చిక్కటి రసం. అది తాగినామనుకో చాలా తొందర రిజల్ట్ వస్తుందండి. నేను ఫస్ట్ ఫార్టీ డేస్ వాడాను, నాకు ఇంతవరకు మళ్ళీ ప్రాబ్లం రాలేదు. ఇంకొకటి ఓన్లీ యూరినరీ ప్రాబ్లమే కాకుండా మా సిస్టర్ చెప్పారు, నాకు కొంచెము ఫ్యాబ్రాయిడ్స్ ఉండేయండి గర్భసంచిలో. ఆ ప్రాబ్లం వలన నాకు చాలా స్టమక్ పెయిన్ ఉండేది. ఆ స్టమక్ పెయిన్ కూడా ఇది తగ్గించింది, చాలా కంట్రోల్ అయ్యిందండి నాకైతే. ఇది నేనే నిదర్శనము దీనికి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీని యూజెస్, ఆకుల వలన యూజెస్ అన్నీ కూడా నాకు జరిగిన యూజెస్ గురించి నేను చాలామందికి తెలిసినవి అన్నీ చెప్పాను కదా, అవందరికీ తెలుసు. అయితే నాకు తెలియంది దీనికి ఫ్లవర్స్ వస్తాయని తెలియదు కదా. ఈ ఫ్లవర్ ఎండిపోతే ఇదేమన్నా కాయ అవుతుందా? మరి వీటిని ఏం చేస్తారు? వీటి వల్ల కూడా ఏమన్నా యూజెస్ ఉన్నాయా? ఒక చెట్టు అంటే వేర్లు, కాండము, ఆకులు, పువ్వులు అన్నీ యూజ్ అవుతాయి అని అంటారు. మరి వీటి వల్ల కూడా ఏమన్నా యూజెస్ ఉన్నాయా అని చెప్పి మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు కూడా ఈ మొక్కను తప్పకుండా ప్రతి ఇంట్లో పెట్టుకోవాలండి. ఇది చిన్న కుండీలో అయినా సరే దీని చుట్టూ వేర్లు వస్తాయి, ఆకులు వస్తాయి, తొందరగా నాటుకుంటుంది. ప్రతి ఇంట్లో ఈ ఒక మొక్క కంపల్సరీ ఉండాలి. ఎప్పుడైనా ఎవరికైనా తప్పకుండా యూజ్ అవుతుంది. మనకు యూజ్ కాకుండా కూడా ఎవరికైనా కూడా ఇచ్చి మనం ఆనందాన్ని పొందొచ్చు. Okay friends, bye.